కోల్కతాలో జరిగిన సంఘటన యొక్క రేప్ మర్డర్ కేసు మొదలై ఇప్పటికే ఒక నెల అవుతుంది. ఇప్పటి వరకు ఈ కేసు యొక్క ముడిని సిబిఐ విప్పలేకపోతుంది. అంతేకాకుండా ఈ కేసు మరింతగా సాగుతూ పోతుంది. ఫ్రెండ్స్, నిందితులను పట్టుకోవడానికి సిబిఐ శాయశక్తులా ప్రయత్నం చేస్తుంది. అందుకని సిబిఐకి సపోర్ట్ గా ఒక లైక్ చేయండి. అలాగే డాక్టర్ మౌమిత గారికి న్యాయం జరగాలని కోరుతూ we want justice అని కామెంట్ చేయండి. కోల్కతా పోలీసులు ఆర్జికల్ హాస్పిటల్ మరియు కాలేజ్లో జరిగిన అమ్మాయి యొక్క రేప్ మరియు మర్డర్ కేసులో నిందితుడు సంజయ్ రాయ్ని ఆ ఘటన జరిగిన తర్వాత రోజు పట్టుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసుని ఛేదించడానికి విఫలం కావడంతో ఈ కేసు సిబిఐ సీరియస్గా తీసుకొని విచారణ మొదలుపెట్టింది. అందులో భాగంగా సిబిఐ అధికారులు నిందితుడితో సంఘటనకు సంబంధించి కొన్ని ప్రశ్నలు కూడా అడిగింది. ఆ విచారణలో అతను తనను తాను స్వయంగా నిర్దోషిగా చెప్పుకున్నాడు. అందుకని సిబిఐ ఈ ఘటనను ఎలా జరిగింది అని పూర్తిగా తెలుసుకోవాలనుకుంటుంది. అందుకని నిందితుడికి పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా చేసింది. ఈ విషయం అందరికీ తెలిసినప్పటికీ నిందితుడు చెప్పిన జవాబుకి సిబిఐల మతిపోయింది. అతని జవాబుతో ఈ కేసు మరింతగా సంక్లిష్టంగా మారింది. దీనికి కారణం ఏమిటంటే సంజయ్ రావు ఆ రోజు అక్కడ ఉన్నట్లు సీసీ కెమెరాలో దొరికిపోయినప్పటికీ అతను దోషిగా ఒప్పుకోనప్పటికీ ఇప్పుడు సిబిఐ చేసిన పాలిగ్రాఫ్ టెస్టులో మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చాయి. అయితే పాలిగ్రాఫ్ టెస్టులో అతను ఏం చెప్పాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కేసులో ముందుగా సాధారణ ప్రశ్నలతో మొదలు పెడతారు. అతని పేరు, అతని తల్లిదండ్రుల పేరు, అతను చేస్తున్న వృత్తి గురించి మొదటగా అడుగుతారు. ఈ సాధారణ ప్రశ్నలకు జవాబు వచ్చిన తర్వాత అసలైన ప్రశ్నలు అడుగుతారు. వాటికి జవాబుగా ఆ వ్యక్తి అవును లేదా కాదు అని చెప్పాలి. మొదటి ప్రశ్న, ఎవరినైనా రేప్ చేశావా? జవాబుగా లేదు అని సంజయ్ రావు చెప్పాడు. తర్వాత ప్రశ్న, అక్కడికి వెళ్ళావా అని, సెమినార్ హాల్లోకి వెళ్ళావా అని అడిగినప్పుడు అతను అవును వెళ్ళాను అని ఒప్పుకున్నాడు. మూడవ ప్రశ్న, ఎందుకు వెళ్ళావు? దానికి జవాబుగా ఒక పని ఉండడం వల్ల వెళ్ళాను అని సంజయ్ రావు చెప్పాడు. నాలుగవ ప్రశ్న, అక్కడ ఎవరైనా వేరే వాళ్ళు ఉన్నారా? జవాబుగా మూడవ ఫ్లోర్లో ఎవరు కూడా లేరు అని సంజయ్ రావు చెప్పాడు. ఐదవ ప్రశ్న, నువ్వు పీడిత మహిళ అంటే ట్రైనీ డాక్టర్ యొక్క నోరుని ముక్కుని మూసావా అంటే అవును చెప్పాడు. అయితే అప్పుడు మీతో పాటు ఎవరైనా ఉన్నారా అని అడిగినప్పుడు లేదు అని చెప్పాడు. నిజం చెప్పు, నువ్వు రేప్ చేశావా లేదా అని అడిగినప్పుడు లేదు అని చెప్పాడు. పాలిగ్రాఫ్ టెస్ట్ వల్ల ఈ కేసు మరింత మలుపు తిరిగింది. ఈ ప్రశ్నలకు జవాబు ఇచ్చిన సంజయ్ రావు మొత్తం కేసుని మొదటికి తెచ్చాడు. సిబిఐ ముందు సంజయ్ రావు యొక్క పాలిగ్రాఫ్ టెస్ట్ తర్వాత మరెన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తాను హత్య చేశాను కానీ రేప్ చేయలేదు అని సంజయ్ రావు చెప్పడంతో మరెన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. వేరే వాళ్ళు రేప్ చేసి అతన్ని చంపడానికి పంపారా అనే సందేహం కలుగుతుంది. అయితే ఫారెన్సిక్ ఎవిడెన్స్ ప్రకారం సంజయ్ రావు చేసిన దారుణమైన దుర్ఘటనను అతనే చేసినట్టు రుజువు చూపుతున్నాయి. కానీ పాలిగ్రాఫ్ టెస్టులో అతను మరోలా జవాబు చెప్పడం అనేది సిబిఐకి ఈ కేసు అంతు చిక్కడం లేదు. ఈ కేసులో ఇప్పటి వరకు ఒకరి తర్వాత ఒకరిని ఏడుగురిని పాలిగ్రాఫ్ టెస్టు చేశారు. అయినప్పటికీ సంజయ్ రావు తప్ప ముఖ్యమైన నిందితులు ఇప్పటి వరకు పట్టుబడలేదు. అయితే ఇప్పటి వరకు సందీప్ ఘోష్ లాంటి అవినీతి పరుల్ని పట్టుకున్నారు. కానీ మిగతా నిందితులను ఇప్పటి వరకు సిబిఐ పట్టుకోలేకపోయింది. పాలిగ్రాఫ్ టెస్టు వల్ల తమకు సమాధానం దొరుకుతుంది అని అనుకున్న సిబిఐ అధికారులకు ఇది మరింతగా సంక్లిష్టంగా మారింది. అసలు ఈ దుర్ఘటనకి పాల్పడ్డ నిందితులు ఎవరు? ఫారెన్సిక్ ఎవిడెన్స్ ప్రకారం ఈ దుర్ఘటనలో 10 మంది కంటే ఎక్కువగా ఉన్నట్లు అందరూ కూడా అంచనా వేస్తున్నారు. అయితే వాళ్ళని ఎప్పటి వరకు పట్టుకుంటారు అనేది ఇప్పటి వరకు తెలీదు. అయితే ఈ విచారణపై మీ అభిప్రాయం ఏమిటి? కింద ఇవ్వబడ్డ కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలపండి. Thank you friends, thank you for watching.